సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో విజయ ఢంకా మోగిస్తోందని కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి చెన్నంశెట్టి మురళీకృష్ణ అన్నారు. తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది దళితులు ఉన్నారని, అందరూ తాటిపైకి వచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు కంకణం కట్టుకున్నారని తెలిపారు.
ఈ విషయం తెలిసిన వెంటనే జిల్లా అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారు అక్కడికి పోవడం జరిగింది. అక్కడికి పోవడంతో పక్కన ఉన్న కార్యకర్తలు ఆ అబ్బాయిని ఎందుకు మీరు పాల్గొట్టారంటే వాళ్ళు రివర్స్ సమాధానం చెప్పడంతో ఎందుకు ఈ సమస్య అని చెప్పి వాళ్ళు ఇమ్మీడియట్గా ఆ అబ్బాయిని పట్టుకొని పోలీసు వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కానీ దాంట్లో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొంతమంది, తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది వెనకపక్క ఉండి నడిపించిన కథ ఏంటంటే, దళిత ద్రోహి శ్రీనివాసరెడ్డి, దళితులకు అతనికి పలకడు, దళితులంటే సరిపోదు, ఈ క్యాప్షన్తో రకరకాల సోషల్ మీడియాలో వదిలాం. మేము ఒకటే ప్రశ్నిస్తాము, ఏ రోజు కానీ దళితుల మీద కానీ, ఎస్సీల ఎస్టీల మీద కానీ, మైనార్టీల మీద కానీ దాడి చేసిన చరిత్ర ఏమన్నా శ్రీనివాసరెడ్డికి ఉందా? మీరేదో తప్పుడు కేసులు పెట్టేసి ఎస్సీ ఎస్టీ యాక్ట్ చట్టం పెట్టింది దేనికి? ఎక్కడైనా ఎస్సీలను అదే పనిగా తిడితే దాన్ని కులం పేరుతో దూషించినారని చెప్పి కేసు పెడితే వాళ్ళు విచారించి దాని మీద కేసు కడతారు. ఏం కాకుండానే అక్కడేదో మీరు పగలగొట్టి మీరు పోలీస్ స్టేషన్ తీసుకుపోయి హ్యాండ్ ఓవర్ చేసిన వ్యక్తిని తో మీరు ఎస్సీ ఎస్టీ యాక్ట్ కట్టాలి, ఎస్సీలందరినీ దళితుల మీద దాడి, వీళ్ళందరూ ఎవరు పార్టీల్లో రకరకాలుగా మాట్లాడతారు. తెలుగుదేశం పార్టీ ఎన్నేళ్ళ అయిందో పుట్టి అన్నేళ్ల నుంచి కార్యకర్తలు ఉన్నారు, చాలామంది పార్టీ కోసం కష్టపడే ఉన్నారు. మీలో కానీ చాలామంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఎవరు కాదనడం లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఎవరికైతే టికెట్ ఇస్తారో వాళ్ళ పని చేయాల్సిన బాధ్యత కార్యకర్తలు. మీకు ఎవరన్నా అభిమాన నాయకుడు ఉంటే అది మీరు అభిమానం చూపించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ పార్టీ ఆదేశాలు ఎవరికి ఇస్తే టికెట్ వాళ్ళ వెంటబడి మీరు తిరిగి పనిచేయాలి. మీరు మాధవరెడ్డి గారు గతంలో చూశారు, మీరు ఎన్టీఆర్ విగ్రహం కాడ మాధవరెడ్డి గారు డౌన్ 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 అని, అంత మాత్రం మీకు ఏమొచ్చింది? మాధవరెడ్డి గారు డౌన్ డౌన్ అన్నారు, మహిళలు మీరు కానీ మీకేమొచ్చింది?
మీకు పార్టీలో ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి మీరు మహిళలు ఆమె వెంట తిరిగి ప్రచారం చేయించండి, ఎస్సీ ఓట్లు సంపాదించండి, దళితుల కాలనీలకు ఆమెను పిలిచవండి, ఆమెను పరిచయం చేయండి, ఆమెను మన ఎమ్మెల్యే క్యాండిడేట్ చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చారని చెప్పి ఓటు ఇచ్చండి. అది మీ బాధ్యత. మేము వాళ్ళకి ఇస్తే పని చేస్తాం, వీళ్ళకి ఇస్తే పని చేస్తాం. తెలుగుదేశం పార్టీ ఎవరికి ఇస్తే వాళ్ళు పని చేయాలి. మీరు ఎవరైనా, నేనైనా మీరైనా ఎవరైనా మీ ఇష్టం ఇచ్చిన పని చేస్తామంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని సర్వేలు నిర్వహించే టికెట్ ఇస్తారు. ఒకరో ఇద్దరో అసంతృప్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళే తొందరలో వస్తారు. ఇప్పుడు అమీర్ బాబు అని ఉన్నాడు, ఆయన ఒకసారి మేయర్గా పోటీ చేసినాడు, ఒకసారి మున్సిపల్ చైర్మన్గా పోటీ చేసినాడు, ఒకసారి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. తెలుగుదేశం పార్టీలో ఆయన పోటీ చేశాడు.